గుంటూరు రింగురోడ్డు మూడో విడత పనులకు ఆటంకాలు తొలగిపోయాయి. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో 5 ఏళ్లు రింగురోడ్డు పనులు నిలిచిపోయాయి. రింగురోడ్డు విస్తరణపై కూటమి సర్కార్ దృష్టి సారించింది. త్వరలోనే పనులు ప్రారంభించేలా స్వర్ణభారతి నగర్లోని 2.5 కిలోమీటర్ల పరిధిలోని 385 మంది పేదల గుడిసెలు తొలగించి వారికి పరిహారం ఇచ్చేందుకు చర్యలు చేపట్టింది. ఇళ్లు కోల్పోతున్న వారికి ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పరిహారం పంపిణీని ప్రారంభించారు. తక్షణ సాయం కింద 10,000 రూపాయల చొప్పున అందజేశారు. బాధితులకు స్థలం ఇచ్చి ఇళ్లు కట్టించి ఇస్తామని భరోసా ఇచ్చారు.
వాళ్ళ యొక్క పునరావాసాన్ని వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల, అంతేకాకుండా వాళ్ళకి సెంటు పట్టా అని చెప్పి 4 చోట్ల ఇవ్వడం వల్ల, ఆ సెంటు పట్టా కూడా 94 మందికి ఇవ్వకోకుండా మరొక 60 మందికి ఇచ్చిన చోట మరొకరికి ఇచ్చి, ఈ విధంగా దాదాపు 154 మందికి ఏ రకంగా సహాయం చేయకుండా వాళ్ళని నిర్లక్ష్యానికి వదిలివేయడం వల్ల థర్డ్ ఫేజ్ రోడ్డు అనేటువంటిది నిలబడిపోయింది. మా నాయకులంతా కలిసి మేమంతా కూడా మాట్లాడుకొని తాత్కాలిక సహాయంగా ఒక 10,000 రూపాయలు, అదేవిధంగా స్థలానికి స్థలం, ఒక సెంటు స్థలం ఉంటే సెంటు స్థలం వాళ్ళకి ఇవ్వడం అనేటువంటిది, అదేవిధంగా మరి ఆ స్థలంలో ఇల్లు మంజూరు చేయడం అనేటువంటిది కూడా చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఎంక్రోచ్మెంట్లో ఉన్నటువంటి స్థలాల్లో కట్టుకున్నటువంటి నిర్మాణాలకి అవి టెంపరవరీ అయినా లేదా పూరు గుడిసె అయినా లేదా ఆర్సీసీ అయినా దానికి తగినట్టుగా దాదాపుగా 5 లక్షల వరకు కూడా కాంపెన్సేషన్ ఇవ్వడం అనేటువంటిది కూడా చూస్తున్నాం. సో ఇక్కడ మరి ఎన్నో ఏళ్ళుగా నిలబడిపోయినటువంటి థర్డ్ ఫేజ్ తొందరలో ఒక నెల రోజుల్లో పూర్తిగా నిర్మాణం జరగడం జరుగుతుంది.